మరి నీ వల్ల కానప్పుడు నీకెందుకు? గెలిచేవాళ్ళు పోరాడాలా, ఓడిపోయేవాళ్ళు పోరాడాలా? ముగింపు. గెలిచేవాళ్ళు పోరాడాలా, ఓడిపోయేవాళ్ళు పోరాడాలా? ఓడిపోయేవాళ్ళు పోరా అంటే ఇక్కడ రెండు మాటలు మీకు అర్థం కాల. గెలిచే వాళ్ళు పోరాడాలా, ఓడిపోయేవాళ్ళు పోరాడాలా? ఇద్దరు బయలుదేరారు. గెలిచేవాళ్ళు పోరాడాలా, ఓడిపోయేవాళ్ళు పోరాడాలా? వీడికి ఆల్రెడీ తెలుసు మన జీవితంలో గెలవరని. ఆగిపో, తిడతాడు కెప్టెన్, నీ బతుకు కించానంటారా, ఎన్నిసార్లు రేపు ఎన్నిసార్లు పరుగు పందెలు ఉండవు, ఏనాడన్నా కొద్ది కొద్ది ఆగిపో. గెలిచేవాడు పోరాడాలి. ఎందుకని వీడు గెలుస్తాడని నమ్మకం? కరెక్ట్గా రెండు సెకండ్లు ఓడిపోతున్నాడు, ఒక్క సెకండ్ పోతున్నాడు, ఆ కొద్దిగా ఉంది. వీడు ప్రయత్నం చేయాలి, కంపల్సరీ గెలుస్తాడు. గెలిచేవాడు, ఓడిపోయేవాడు అసలు ఇక ప్రయత్నాలు వేస్ట్. కాబట్టి నువ్వు గెలుపు పందెములో ఉన్నావు కాబట్టి వెళ్ళిపోవాలి. ఓడిపోయేవాడికి ప్రయత్నం ఏం చేసిన ఉపయోగం ఉంది? ఆడు ఈ జీవితంలో ఓడిపోతాడని ఓడిపోయింది. కానీ నువ్వు ఓడిపోట్లా, ఎక్కడ ఓడిపోతున్నావు? ఒక్క సెకండ్, రెండు సెకండ్లు అంతేనా? ఓడిపోయేది ఎప్పుడైనా సరే ఒక్క సెకండ్. అప్పుడు వాడికి ఏమైందంటే ఒక్క సెకండ్ ఇంకా పెరుగుదు అని చెప్పని ఇంకా తపన ఎక్కువైంది. ఆడు వెళ్తాడు, ఐదు సెకండ్లు ఉన్నాడు, ఇదా ఒక్క సెకండ్లో ఓడిపోయాడంట, ఆడు ఐదు సెకండ్లు ఓడిపోయాడంట. ఇప్పుడు ఎవరు వీళ్ళిద్దరు బెటరు? అది గెలిచేవాడి పరుగు, ఓడిపోయేవాడి పరుగు, గెలిచేవాడి లక్ష్యం, ఓడిపోయేవాడి లక్ష్యం, ఇద్దరు పరిగెత్తున్నారు. వీడు ఐదు నిమిషాలు ముందు ఉంటున్నాడు, ఐదు నిమిషాలు వెనక ఉంటున్నాడు. కాబట్టి ఈయన అసలు లెక్కలో పెట్టుకో, ఈయన అసలు లెక్కలో కూడా రాని. ఈ ఒక సెకండ్లో మిస్ అయ్యేవాడే ఇంకా ఇంకా ముందుకెళ్తూ ఉంటాం. కాబట్టి మనం గెలుపు గెలుస్తామన్న నమ్మకం ఉంటే ముందుకెళ్ళాలి, లేకపోతే డ్రాప్ అయిపోయింది. మీ ప్రయాసం అంతా వేస్ట్, టైం అంతా వేస్ట్, కన్నీరు వేస్ట్ కదా, మాటలు వేస్ట్, అన్నీ వేస్ట్. గెలుపు అని నీకు నమ్మకం ఉంటే ఆగమాక, ఓడిపోతావు అనుకున్నప్పుడు ప్రయాసపడమాక, ఆగిపో. మహిమ ఈ రాత్రి కాలసం నీతో నాతో మన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గెలిపించాలని, జయములో నడిపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము గెలుపులోనే ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఓటమి పాలవటానికి దేవుడు ఒప్పుకోట్లా. కాబట్టి మనం ఏదైతే అనుకుంటున్నా భయపడుతున్నా అదే మనం భయపడమాకండి. మీరు శాపాలు కోరుకో, నష్టాలు కోరుకోద్దు, మంచిని కోరుకోండి, దేవుని నామాన్ని మహిమపరచండి. అటువంటి ధైర్యం కలిగిన ఆత్మ మనందరికీ దేవుడు అనుగ్రహించేలాగా ప్రార్థన చేద్దాం. దేవుడు కొద్ది మనం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.